భారతదేశంలో మరియు ప్రపంచ దేశాలలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రభంజనం గత 10 ఏళ్లకు పైగా భారత ప్రతిష్ట జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎంతగానో, ఈ క్రమంలోనే దక్షిణాది రాష్ట్రాలలో కూడా భారతీయ జనతా పార్టీ బలంగా పొందుకునే అవకాశాలు స్పష్టంగా డబుల్ ఇంజన్ సర్కార్ నినాదానికి బ్రహ్మాండమైన స్పందన లభిస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా రానున్న సాధారణ ఎన్నికల్లో అధికారం చేజిక్కించుకోవడానికి భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది.
ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా రానున్న సాధారణ ఎన్నికల్లో అధికారం చేజిక్కించుకోవడానికి భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై భారతీయ జనతా పార్టీలో అచ్చంపేట మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ గువ్వల బాలరాజు చేరడం జరిగింది. ఈ క్రమంలోనే ఆయనను బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో శాలువాతో సన్మానించి వారికి శుభాభినందనలు బిజెపి రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యదర్శి కొండ్రు పురుషోత్తం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎస్సీ మోర్చా కార్యాలయ కార్యదర్శి నందురాజ్, మధు తదితరులు పాల్గొన్నారు. పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా గువ్వల బాలరాజు తెలియజేశారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన కొండ్రు పురుషోత్తం మరియు అతని బృందానికి అభినందనలు తెలియజేశారు.